హాయ్ అండి, this is Vasu, Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి కమర్షియల్ సైట్తో వచ్చానండి. అల్టిమేట్గా ఎయిటీ ఫీట్ రోడ్ అయినటువంటి ఇన్నర్ రింగ్ రోడ్ ఫేసింగ్తో ఉన్నటువంటి కమర్షియల్ సైటు. That చాలా రేర్గా వచ్చేటువంటి సైట్ అండి. ఇన్నర్ రింగ్ రోడ్ మెయిన్ రోడ్లో ఇటువంటి కమర్షియల్ సైట్స్ చాలా రేర్గా వస్తున్నాయి. ఇది వచ్చేసి మనకి నూట నలభై ఆరు గజాలు ఉన్నటువంటి సైటు. మెజర్మెంట్స్ కూడా ఇరవై నాలుగు యాభై ఐదు కొలతలతో ఈ విధమైన eighty feet road inner ring road phase one ఫేసింగ్తో ఉన్నటువంటి కమర్షియల్ సైట్ అండి. రెండు రోడ్లు కార్నరు, నార్త్ వెస్ట్ కార్నర్ అయినటువంటి ఈ సైటు విజయ్ డిజిటల్ దాటగానే మండీ రెస్టారెంట్ పక్కనే ఉంటుంది ఈ సైట్ అయితే. ఇది బాగా ఉపయోగపడేది వచ్చేసి మనకి ఇన్నర్ రింగ్ రోడ్ ఫేస్ వన్లో ఎంటైర్ ఫేస్ వన్లోనే ఆప్టికల్ షాప్ కానీ మంచి హాస్పిటల్స్ కానీ లేనటువంటి లొకేషను ఇది. ఆప్టికల్ షాప్ వారికి లేదా జిమ్ జిమ్ సెంటర్ కూడా అండి. మనం ఫేజ్ టూలో గ్రీన్ ఫిట్ జిమ్ ఒకటి ఉంటుంది, అది మనం ఇప్పించినటువంటి సైటు. సేమ్ ఇదే మెజర్మెంట్స్లో ఉంటుంది ఆ జిమ్ కూడా. ఇరవై నాలుగు యాభై ఐదు కొలతలతో ఉన్నటువంటి జీ ప్లస్ త్రీ కన్స్ట్రక్షన్లో జిమ్ ఏర్పాటు చేసుకున్నటువంటి సైటు మనం ఇప్పించిందే. యాజ్ it is ఇదే మెజర్మెంట్స్ మనకి ఈ సైట్ అండి. నూట నలభై ఆరు గజాలు, నూట యాభై గజాలు ఉన్నటువంటి ఈ సైటు నాలుగు గజాలు క్రాస్ పోగా నూట నలభై ఆరు గజాలు అయితే ఉంటుంది. ఆప్టికల్ షాప్ వారికి కానీ, నేను ఇందాక చెప్పినటువంటి జిమ్ కానీ, హాస్పిటల్స్ కానీ, రెస్టారెంట్స్ వారికి కానీ, అదర్ కాంప్లెక్స్ వారికి అయినా సరే బాగా ఉపయోగపడేటువంటి ఈ కమర్షియల్ సైటు. ఫుడ్ కోర్ట్ పరంగా కూడా మంచి ఫుడ్ కోర్ట్ కూడా ఏర్పాటు చేసుకున్నటు చేసుకోవాల్సి అవకాశం ఉన్నటువంటి సైట్ అండి. లొకేషన్ మన్ పరంగా మంచి కమర్షియల్ మార్కెట్ ఉండేటువంటి లొకేషన్ కూడా. ఈ విధమైన ఇన్నర్ రింగ్ రోడ్ ఫేసింగ్తోనే ఉంటుంది కమర్షియల్ సైటు. రెండు రోడ్లు కార్నరు, పడమర ఉత్తరం కార్నర్ అండి. ఈ విధమైన గ్రావెల్ తోలి రోడ్డుకి సమానంగా ఉన్నటువంటి ఈ సైటు నూట నలభై ఆరు గజాలు. గజం ఇక్కడ జరుగుతున్న మార్కెట్ అండి లక్ష ముప్పై వేలు. బట్ ఇది మనకి లక్ష ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. దీనిలో కూడా లిటిల్లీ బార్గెన్ మాత్రమే ఉంటుంది.
మంచి కమర్షియల్ మార్కెట్ అండి. కమర్షియల్గా కాంప్లెక్స్ వారికి కానీ మంచి బిజినెస్ వ్యూ ఉన్నటువంటి కమర్షియల్ బిజినెస్ వారికి కానీ బాగా ఉపయోగపడేటువంటి సైటు. ఎయిటీ ఫీట్ రోడ్ అయినటువంటి ఇన్నర్ రింగ్ రోడ్ ఫేసింగ్తోనే ఉంటుంది. లొకేషన్ పరంగా కూడా మంచి బిజినెస్ పాయింట్ అండి ఇది. విజయ్ డిజిటల్ దాటంగానే మండీ రెస్టారెంట్ ఉంటుంది, దాని పక్కనే వచ్చేటువంటి ఈ సైటు. లొకేషన్ పరంగా మంచి మార్కెట్, కమర్షియల్ మార్కెట్ నడుస్తున్నటువంటి లొకేషన్. That commercial sites చాలా రేర్గా అయితే వస్తుంటాయి ఈ లొకేషన్లో. దాదాపుగా మన వీడియోస్లోనే కొలతలు కానీ, ప్రైస్ కానీ, ఫేసింగ్ కానీ, దాని డీటెయిల్స్ అన్నీ కానీ కంపల్సరీ కూడా మనం ఇవ్వటం జరుగుతుందండి. ఇదర్ మిడిల్లో కానీ, ఫస్ట్లో కానీ, లాస్ట్లో కానీ వీడియోలో అయితే పక్కాగా మొత్తం టోటల్గా డీటెయిల్స్ అన్నీ ఇవ్వటం జరుగుతుంది. సో that వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసిన వారికి అయితే మటుకి సైట్ యొక్క ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా క్లుప్తంగా అర్థమవుతాయి. ఇది విజయ్ డిజిటల్ అండి. ఆ విజయ్ డిజిటల్ దాటగానే ఒక బిల్డింగ్ ఉంటుంది, దాని తర్వాత వచ్చేటువంటి ఈ సైటు కమర్షియల్ వ్యూతో బిజినెస్ పాయింట్గా ఉపయోగపడేటువంటి సైటు. గజం లక్షా పాతిక వేలు చెప్తున్నారు. దీనిలో కూడా బార్గెన్ అయితే ఉంది. మోర్ డీటెయిల్స్ కాంటాక్ట్ చేయండి Vasu properties Guntur. Thanks a lot.